హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక రెసిపీ అయితే చూపిపోతున్నాను. ఆ రెసిపీ ఏంటిదంటే ఎగ్స్ అను వడల కర్రీ అండి. సాధారణంగా మామూలుగా ఎగ్ కర్రీ చేసుకుంటాము, కానీ ఎగ్స్తో పాటు వడల కర్రీ టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్? మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే మేము కూడా చేస్తాం అక్క అనేది కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఒక 6 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకున్నానండి. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇది నైట్ పూట చేస్తున్నానండి. ఇంతకుముందే మార్కెట్కి వెళ్ళేసి వచ్చాము. కూరగాయలు లేవండి ఏమి ఇంట్లో. కూరగాయలు తీసుకొని అలాగే వచ్చేసామన్నమాట ఇంటికి. ఇప్పుడైతే రెసిపీ చేయబోతున్నాం. సాయి చూడండి, ఉండు వలుచుకున్నావా? పెక్కులు ఉంటాయి, కోడిగుడ్డు పెక్కులు ఉంటాయి. ఉండు సాయి చూడండి, ఎగ్స్ ఉడకబెట్టేలేకి ఒక ఎగ్గు కావాలంట. అందుకే నేను 6 కోడిగుడ్లు అయితే వేసానండి. ఇంకా ఎగ్గు ఉడకబెడితే పిల్లలు అడుగుతూనే ఉంటారు. ఇప్పుడైతే ముందు ఇవి అయితే ఒలిచేసుకుందామండి. కోడిగుడ్లు అయితే ఒలుచుకుంటున్నానండి. ఇదిగోండి, మా పాప కూడా వస్తుంది. ఇదిగో ఇక పిల్లలిద్దరికైతే చెరొకటి ఇచ్చేసానండి. సాయికి ఒక ఎగ్గు, మా పాపకు ఒక ఎగ్ ఇచ్చాను. ఇంకా 4 ఎగ్స్ కర్రీ అయితే చేస్తానండి. ఎగ్గు వడలు కలిపి కర్రీ. ఏం చేసా ఎగ్గుని? ఏమేం చేసా? ఏమేం కలిపి ఇందులో? ఉప్పు కారం దగ్గర పెట్టుకున్నా.
ఏది ఇది?
అంటే మనం చేసే పని తక్కువ, ఎక్కువ గిన్నెలు పడకుండా చెత్త అనేది అంగడంగడ కాకుండా కర్రీ అనేది చేసుకోవడానికి. ఇప్పుడు ఈ నీళ్ళు పారబోసి ఉల్లిగడ్డలు టమాటాలు అవి తెచ్చుకుంటానండి. ఇదిగోండి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఇవాళ మార్కెట్ మొత్తం టమాటా అసలు ఎందుకు బాగాలేదండి. ఎన్ని చోట్ల చూసినా కూడా అంత మచ్చలు మచ్చలుగా ఖరాబ్ అయినట్లుగా ఉన్నాయి. ఇక టమాటా లేని కూర కాదు కాబట్టి ఏ కూరలోకైనా టమాటా వేస్తేనే కదండి. అదే ఇద్దరున్న చోట అయితే ఫ్రైలు అలా చేసుకున్న నడుస్తుంది, కానీ నలుగురు ఉన్న చోట అయితే టమాటా వేయండి మనకి కూరలు అనేవి సరిపోవు. 1 కేజీ అయితే టమాటాలు అయితే తీసుకున్నానండి. కంపల్సరీ టమాటా తీసుకుంటాను, ఎందుకంటే ప్రతి ఒక్క కూరలో అనేది మనం యూజ్ చేస్తాం కదా, అందుకని. బాగుంటే 2 కేజీలు తీసుకునేదాన్ని, బాగలేవండి. అసలు శనివారం మార్కెట్కి పోవాల్సింది.
అబ్బా.
శనివారం మార్కెట్కి పోయి కూడా 2 వారాలకి ఎక్కువ అయిపోయింది.
అన్నం అయితే ఎక్కువ శాతం కుక్కర్లో పెడతానండి, ఎందుకంటే తొందరగా అయిద్ది, మళ్ళీ అన్నం అనేది సాఫ్ట్గా ఉంటుంది, వేడి వేడిగా అప్పటికప్పుడు పెట్టుకొని తినేయచ్చు. మా రెండు అదిగోండి, కుక్కర్లో రైస్ పెట్టినప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 2 విజిల్లు అన్నానికి అయితే 2 విజిల్లే అండి. విజిల్కి విజిల్కి మధ్య కొంచెము లేట్ అయింది అనుకోండి, అండ్ చెప్తా మళ్ళీ వచ్చి.
కట్ చేస్తాను. ఇంకా కట్ చేసి
అదిగోండి సాయి కట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, రైస్ పెట్టినప్పుడు 2 విజిల్లకు అన్నం అనేది ఉడికిపోద్ది, కానీ ఇప్పుడు నేను 3 విజిల్లకు ఆఫ్ చేశాను.
ఆగుకుంటాను.
ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ విజిల్ వచ్చిన తర్వాత రెండో విజిల్ రావడానికి కొంచెము టైం పట్టింది అనుకోండి, అప్పుడు 2 విజిల్లకే అన్నం ఆపేసేయండి. అలా కాకుండా ఫస్ట్ విజిల్ వచ్చిన వెంటనే మళ్ళీ రెండో విజిల్ వస్తే ఆపొద్దండి, మూడో విజిల్ కూడా ఉంచండి.
దా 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 పా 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 పా.
అన్నం అయితే ఏం మాడదు, అలాగని మెత్తగా అవ్వడం అంటే చివిడిపోయిద్ది అంటారు కదా, అట్లా అవ్వడం ఏమీ ఉండదు, సాఫ్ట్గా కుక్ అయిద్ది. అన్నం కూడా చాలా బాగుంటుందండి. అప్పుడు మా పెళ్ళైన కొత్తల్లో వండేటప్పుడు అయితే గంజి వంచి వండేవాళ్ళమండి. ఎందుకంటే అత్తేసరు, ఇప్పుడైతే అత్తేసరు పెట్టుకుంటున్నాం, కానీ అప్పుడు అత్తేసరు పెడితే మా తాత తినేవాడు కాదు. ఖచ్చితంగా ఆయనకి గంజి వంచి అన్నం అనేది వండాలి. మా అమ్మమ్మ వండినా కూడా అలాగే ఉండేది, నేను కూడా అలాగే వండేదాన్ని. ఇప్పుడు ఏదైనా షార్ట్ కట్లో చేసుకోవడమే కదా ఫ్రెండ్స్ వంటలు అనేవి. నేనైతే మరి టైం టేకింగ్ వంటలు అయితే చేయనండి, ఏది కూడా ఫాస్ట్గా అయిపోవాలా. ఎందుకంటే ఇంకొక వర్క్ చేసుకుంటాం కాబట్టి, వేరే వర్క్ చేసుకునే వాళ్ళం ఏదైనా తొందరగా అయిపోయే వంటలు అనేవి వండుకుంటాము, తింటాము. అలాగే టైం పట్టాయి అనుకోండి చేయబుద్ధి కాదనమాట. ఇంక ఇప్పుడు ఇది కూడా ఏమంత టైం పట్టదండి. మీకేడ ఒక డౌట్ రావచ్చు, ఎగ్గు వడల కర్రీ అని చెప్పా కదా, ఎగ్స్ కనబడుతున్నాయి, ఏ కూరగాయలు టమాటా ఇవన్నీ కనబడుతున్నాయి, వడలు కానరాల. అయితే వడలు మనము శనగపప్పు నానబెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఇంకా పెట్టుకొని
నేనైతే మార్కెట్ దగ్గర ఇందాక మిర్చి బజ్జీలతో పాటు ఒక 10 రూపీస్ వడలు అయితే తీసుకున్నా, ఎక్కువ కూడా ఏం తీసుకోలేదు.
పెట్టుకొని వచ్చి
10 రూపీస్కి వచ్చి 3 ఇచ్చారండి. పప్పు వడలే అవి కూడా, శనగపప్పు వడలే. ఎక్కువ శాతం ఈడ బొబ్బరి పప్పు వడలు అనేది చేస్తారండి. ఆ ఆంటీ దగ్గర ఏంటంటే వడల కాడికి వచ్చేలేకి పచ్చెనగపప్పు నానబెట్టి వడలు చేస్తుంది. అలాగే మిర్చి బజ్జీలు కూడా ప్యూరు శనగపిండితో చేస్తే టేస్ట్ ఉంటాయి కదా. నాకైతే బియ్య పిండి కలపకుండా చేసిద్దని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే బజ్జీ టేస్ట్ కూడా బాగుండిద్దండి. అందుకే అటు మార్కెట్ సైడ్ వెళ్తే మాత్రమే ఓ 20 రూపీస్ అలా బజ్జీలు అనేవి తీసుకుంటాము. ఫ్రెండ్స్ ఇగోండి ఎగ్స్ ఉడకబెట్టుకున్న ఎగ్స్ రెడీ అయిపోయినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు ఈ గంజిలో నీళ్ళు పారబోసేసి మళ్ళీ ఈ గంజే తోముకొని దీంట్లోనే కర్రీ చేస్తాను. వడలు కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి సెట్ అయితే తోమేసుకుంటున్నాను. ఇందులోనే ఎగ్స్ ఉడకబెట్టాను. ఆ తర్వాత మళ్ళా తోమేసుకొని కూరగాయలు కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇదే గంజు తోముకొని కర్రీ అయితే వండుతాను.
ఎప్పుడమ్మా?
ఫ్రెండ్స్ ఎంత ఎక్కువ అంట్లు పడకుండా చూసుకున్నా కూడా చూడండి ఏడెన్ని ఉండయో. ఇవన్నీ ఇప్పుడు తోమాలా. ఒక్క ఎగ్గు తినడానికి మా అబ్బాయి ఒక ప్లేట్ తీసుకున్నాడు, మా అమ్మాయి ఒక ప్లేట్ తీసుకుంది.
సరే.
నేను చేసిన అంట్లు ఎక్కువ పడకూడదని నేను చేసిన ప్రయత్నం అంతా వాళ్ళు వేస్ట్ చేసేసారు. స్టవ్ ఆన్ చేసుకొని ఇదిగోండి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్గా అయినాక తాలింపు గింజలు అండి. ఈ తాలింపు గింజల ప్లేస్లో ఆవాలు, జీలకర్ర, ఉట్టి ఆవాలు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకటి ఎండుమిర్చి,
అంత భయమైంది నాకు.
ఒక్క 2 రెబ్బలు ఎల్లిపాయి.
వచ్చాను ఇంకా.
కరివేపాకు లేదండి, ఇంకా మార్కెట్కి వెళ్ళాను కానీ కొత్తిమీర కూడా ఏం తీసుకోలేదు. 10 రూపాయలకి ఎంత పెడుతున్నారండి. ఇంకా నాకు మరీ కొంచెమే అయిద్దిలే అని ఇంకా తీసుకోబుద్ది కాల. టేస్టీగా వండుకోవాలంటే కరివేపాకు కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదండి, అవి లేకుండా కూడా టేస్టీగా వండుకోవచ్చు. ఇదిగోండి తాలింపు గింజలు అయితే వేగిపోయాయి. ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం, పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు. తర్వాత ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వటానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇవైతే ఫ్రై అవ్వాలి.
సౌండ్ వస్తుంది.
మీకు రైస్ కూడా చూపిస్తాను. రైస్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ ఇదిగోండి రైస్. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఏం వాడనండి, కాకపోతే ఇవి ప్రెషర్ కుక్కర్లు మాత్రం ఇదిగోండి మార్నింగ్ టైంలో ఎక్కువ పొద్దునకి మధ్యాహ్నం వండుకుంటాం కాబట్టి ఈ కుక్కరు నైట్ పూట ఇదైతే ఎక్కువ యూజ్ చేస్తాను. అంత అర్జెంట్ ఏం లేదనుకున్నప్పుడు అయితే గంజులు అయితే పెట్టుకుంటానండి. కానీ గంజిలో వండిన అన్నం కన్నా కూడా ఈ కుక్కర్లో వండిన అన్నం సాఫ్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే ఇంకొక పని కూడా చేస్తానండి, కూర వండుకుంటూ గిన్నెలు కూడా తోమేసుకుంటాను.
దేవుడు.
ఇలా వంట చేసుకునే టైంలో షింకు పక్కకే ఉంటే బద్దకించుకోకుండా ఎప్పటికప్పుడు తోమేసుకుంటే మనకి అంట్లు అనేవి తక్కువ పడతాయండి. నిన్న వేరే ఊరెళ్ళి వచ్చాను కదా నేను, నిన్న నైట్ కాస్త బద్ధకం ఎక్కువైపోయిందండి. ఇక నైట్ తోముకోలేకపోయాను. పొద్దున అయితే ఎన్ని అంట్లు తోమానంటే ఫ్రెండ్స్, షింక్లో కూడా తోమలేదు, వెనక సైడ్ వేసేసుకొని తోమాను. ఒక్కసారి ఉల్లిగడ్డలు కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్ అయితే పెడుతున్నాను, బాగా సిమ్ అయితే చేయలేదు. ఇంకా గిన్నెలన్నీ షింకులో ఇదంతా నిండిపోయింది, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇంకా వెనక సైడు మొత్తం గిన్నెలు మొత్తం అందులో ఉన్న చెత్త అంతా తీసేసి వెనకేసేసుకొని తోమేసానండి. ఇంకా అందుకని కాస్త ఇప్పుడు గిన్నెలు అయితే తక్కువే ఉన్నాయి. అందుకు కొద్దిగా ఎప్పటికప్పుడు తోముకోగలిగితేనే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే గిన్నెలు ఎక్కువ కడిగా ఉన్న ఫీలింగ్ అయితే మనకు ఉంటుందండి. ఫ్రెండ్స్, చీర కట్టుకొని పని చేయాలంటే చూడండి, ఈడ తోమే అంట్లన్నీ నీళ్ళన్నీ ఇదిగోండి. అందుకు నాకు చీర కట్టుకొని అంట్లు తోమటాలు, ఇల్లు ఉడవటాలు, తుడవడాలు, వంట చేయంగా కూడా ఫ్రెండ్స్, వంట చేసేటప్పుడు ఏదన్నా నైటీకి పూసుకుంటా కానీ చీర మాత్రం కొంచెం కూడా మురికి అంట నీనండి. ఎప్పుడైనా డైలీ వేర్ శారీస్ అయినా నావి చూడండి మీరు, కొత్త చీరలాగానే ఉంటాయి. చీర అనేది నా దగ్గర పాత పడదు, ఎంతవరకు ఉన్నా నైటీ మీద చేసేసుకుంటాను. ఇంకా ఏదన్నా ఇంపార్టెంట్ బయటికి వెళ్ళాలి, ఏమన్నా పని మీద వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే చీరలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు మంచిగా వేసుకుంటానండి. ఇక ఇంట్లో ఉన్నంతసేపు ఇవన్నీ పనులు చేసుకోవటం ఒకటైతే, ఇదిగోండి చూడండి ఏడున్నాడు కొడుకు, ఏమన్నా ఇడిచి పెడుతున్నాడా? హారికన్నా నేను ఒక చోట ఉంటే హారిక ఒక చోట ఉండిద్ది, కానీ సాయి మాత్రం ఎక్కడుంటే ఆడ ఉండాల్సిందే. ఇంకా వాడు ఒళ్ళో కూర్చుంటాడు, తొక్కుతా ఉంటాడు, ఒళ్ళు అంతా తొక్కుతా ఉంటాడు, అంతా చెప్తాడు చెప్తాడు అయితా ఉండిద్దండి. అందుకని కంఫర్ట్గా పని చేసుకోవాలంటే శారీ కట్టుకొని చేయలేను.
మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాడు, మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాడు.
అదిగోండి మా పాప హెల్ప్ చేస్తుంది. ఉల్లిగడ్డ తర్వాత టమాటా. మా అమ్మాయి వంటల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ గిన్నెలు కడగమన్నా ఏమన్నా ఇల్లు ఉడవమని చెప్పిన అసలు చేయదండి.
అల్లం పేస్ట్ వేయలేదా?
అల్లం పేస్ట్ కాదు, దాంట్లో మసాలా పట్టాలి.
ఇదిగోండి గిన్నెలన్నీ కడిగేసాను. ఇదిగోండి చెత్త మొత్తం ఈ కవర్లోకి ఎత్తి పెట్టాను. ఇదైతే డస్ట్బిన్లో వేసేసి వస్తా. కూరగాయలు అయితే సర్దుకోవాలండి.
అది రెండు వేసుకున్నా వేసుకున్నా.
మునక్కాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయని హాఫ్ కిలో తీసుకున్నాను.
ఎప్పుడు వేసుకో, ఎప్పుడు వేసుకో, ఎప్పుడు.
ఫ్రెండ్స్, ఆ జాము నుంచి వడలు వడలు అని చెప్తున్నాను కానీ ఇగోండి వడలు. అసలు నిజం చెప్పాలంటే ఈ వడలు 10 రూపాయలు తిందామని తీసుకున్నాను. ఇంటికి వచ్చినాక మా ఆయన కోడిగుడ్డేసి ఉండి తినకు, అదిగో సాయి ఆల్రెడీ ఏడాడు గిల్లాడండి, కొంచెం గిల్లేసాడు కూడా. ఇంటికి వచ్చినాక కోడిగుడ్డు వాడ పులుసు పెట్టమని చెప్పి అడిగాడు. అక్కడే చెప్పినట్టయితే 20 రూపీస్ తీసుకునేదాన్ని కదా, 6 వచ్చేయి. ఆ పులుసులో నానినాక వడలు చాలా బాగుంటాయి అని తినేవాళ్ళం కదా. ఇంక మళ్ళీ అక్కడ దాకా ఏం పోవాలనేసి ఈ 3 అయితే పులుసు పెడుతున్నాను. మేము నలుగురు ఉన్నాం, ఇక్కడ 3 ఉన్నాయి కదా. సాయి నేను సగం సగం షేర్ చేసుకుంటాం. పసుపు ఉప్పు వేసావా? ఇదిగోండి టమాటాలు అయితే మగ్గాల ఫ్రెండ్స్. కొంతసేపు ఇప్పుడు దాకా మూత తీసే ఉన్నాయి కాబట్టి మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ లోపు అయితే కూరగాయలు సర్దుకున్నామండి. రూపీస్కి ఒకటండి నిమ్మకాయ, ఇంకా 20 రూపీస్కి అయితే 3 ఇచ్చాడు. 3 అయితే తీసుకున్నాను. ఇంకా క్యారెట్ తీసుకున్నానండి, పిల్లలు బాగా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇదిగోండి ఎక్కువ శాతము ఇక్కడ ఉండే అరటి పండ్లు అయితే ఇయ్యానండి. ఒంగోలు అయితే ఇగో ఈ పండ్లు ఎక్కువ ఉంటాయి, వీటిని అమృతపాణి అంటారండి. అందుకని ఇవి తీసుకున్నా. ఇవి తీసుకున్నాక అంకుల్ ఒక 10 రూపీస్ ఇవా అంటే ఇవి కూడా ఇచ్చాడు. ఇవి బాగుంటాయి అండి టేస్ట్ అరటి పండ్లు. అలాగే హాఫ్ కేజీ తీసుకున్నానండి పెరుగు. ఇక్కడ పెరుగు అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి, మనం తోడేసుకోవాలా తినాలా అన్నది ఏం లేదు. ఊరు మొత్తం ఎక్కడైనా పెరుగు అమ్ముతానే ఉంటారు. కొన్ని చోట్ల ప్యాకెట్ పాలు అమ్ముతారు, కొన్ని చోట్ల బర్రె పాలు కూడా. పల్లెటూర్లు పక్కకే ఉన్నాయి కదండి, వాళ్ళైతే తోడేసి అమ్ముతారు. ఇది ఇప్పుడు వస్తుంది, రేపు మార్నింగ్ కూడా వచ్చింది. అటువైపు వెళ్ళినప్పుడు అయితే అంకుల్ దగ్గర బాగా ఫేమస్ అంకుల్ కాడ అయితే తీసుకొచ్చుకుంటాం. పెరుగు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఉమ్. ఉమ్. ఎందుకు వీళ్ళు మళ్ళీ లైన్లోకి వచ్చారైనా?
తెగబట్టారు వీళ్ళని వండుకో తండుకో పడి.
ఉమ్.
ఇదిగోండి కూరగాయలు సంచి చక్కగా మడతేసి పక్కకు పెట్టేద్దాం.
ఇప్పుడు నాకు మిగిలిన పోయిన పనులు ఇగోండి, ఈ ములక్కాయలు కోసుకోవడం, పచ్చిమిర్చి తొడిమెలు తీసి పెట్టుకుంటే చాలా రోజులు ఆగుతాయండి. కుల్లడం అనేది తొడిమెల దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయి, అందుకని తీసి పెట్టామనుకోండి పండు తీయగానే కుళ్ళిపోవు పచ్చిమిర్చి. ఇవి రెండు అయితే నాకు ఈ పనులు చేసి పెట్టుకుంటే వీటి పని అయితే తీరిపోద్ది. ఒకసారి కూర అయితే కూడా చూద్దామండి. ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి టమాటా చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులో సరిపోయినంత కారం వేసుకుందాము.
ఉమ్.
ఇదిగోండి సరిపోయినంత అయితే కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా జస్ట్ ఒక్క 2 నిమిషాలు మన కూరకు అనేది కారం పట్టాలండి.
అయ్యా.
ఇదిగోండి ఒక 2 నిమిషాలు అట్లా కారము ఆయిల్లో మగ్గిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టేసుకొని ఆ రసం అనేది వేసుకోండి. కూర ఇంకా ఎక్సలెంట్గా ఉండిద్ది. నేను చింతపండు ఎందుకు వేయట్లేదంటే ఇక మా పాపకు కొంచెం స్కిన్ బాగాలేదు కదండి, మెడిసిన్ వాడుతున్నాము, అందుకోసం నేను చింతపండు అనేది అసలు యూజ్ చేయట్లేదు. ఎక్కువ వారంలో 2-3 సార్లు పప్పుచారు చేసేదాన్ని. పప్పుచారులో చింతపండు ఖచ్చితంగా వేయాలండి, చింతపండు వేయకపోతే పప్పుచారు టేస్ట్ బాగోదు. అందుకని అవి చేయటమే మానేసాను. రేపైతే కొద్దిగా సాంబార్ చేసుకుందాం అని ఉంది, ఎట్లా అవుతుందో రేపు చూడాలా. ఇదిగోండి ఆల్రెడీ మొత్తము టమాటా కావచ్చు, ఉల్లిగడ్డ అన్ని కుక్ అయిపోయే ఉంటాయి కాబట్టి మనకి ఎంత కూర అనేది పులుసు చిక్కగా కావాలా పలచగా కావాలా అనేది మన చాయిస్ అండి. ఇదిగోండి నేనైతే ఈ మాత్రం చేస్తున్నాను, ఎందుకంటే మాకు ఈ ఒక్క పూటకే కాబట్టి సరిపోయిద్ది. ఇలా నీళ్లు పోసిన తర్వాత మసాలాలండి, ఇంకా ఎగ్స్ వడలైతే పక్కకు పెట్టేసుకున్నాను. ఇందులోకి అయితే మసాలా పట్టుకోవాలి, అది ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పులుసులోకి మసాలా వచ్చేసి కొంచెం అల్లము, ఇగోండి ఎల్లిపాయలు పూర్తిగా పొట్టేం తీయలేదండి, ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇదిగోండి ఎండు కొబ్బరి, ఈ మూడు మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి, ఇలా అయితే ఇలా వేసుకుంటే మసాలా టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్దండి. ఎండు కొబ్బరి యాడ్ చేయటం వల్ల కూర అనేది బాగుంటుంది. కొంతమంది అల్లం పేస్ట్ అంటే ఎల్లిపాయ అల్లం పేస్ట్ మాత్రమే వేస్తారు. కొన్ని కొన్ని కర్రీస్లో వాటితో పాటు ఎండు కొబ్బరి అనేది యూస్ చేసామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి పులుసు అనేది మరుగుతుంది, వడలు వేసేసుకోవాలి. తర్వాత ఎగ్స్ అండి.
ఎగ్స్ ఘాట్లు పెట్టు.
ఆల్రెడీ ఒలిచేటప్పుడు ఘాట్లు పడ్డాయి, ఆ ఘాట్లే సరిపోతాయి. ఎగ్స్ అండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎగ్స్ వడలు వేసాను కదా, ఇప్పుడే మసాలా కూడా వేసేసుకున్నాము. ఇది పూర్తిగా నలగలేదు అనుకోమాకండి, ఇక కొంచెం ఎట్లయినా పేస్ట్ లాగా అయితే అవ్వదు కదా, కొంచెమే పట్టా, బాగా ఏం పట్టలేదండి, కొంచెమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఏమన్నా ఉప్పు సరిపోకపోతే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. మేమైతే డైరెక్ట్ తినేటప్పుడు అయితే ఇంకా వేసేసుకుంటాము. ఇదిగోండి ఇక ఒక 2 గిన్నెలు పడ్డాయి కాబట్టి ఇవి కూడా కడిగేస్తానండి. అంటే ఇలానే ఉంటుంది అనమాట ప్రతిరోజు, కాకపోతే వ్లాగ్స్ అనేవి చేయట్లేదు కాబట్టి ఎలా పనులు చేసుకునేది ఏందనేది తెలియదు కదా. ఈరోజు వ్లాగ్స్ షూట్ చేస్తున్నా. మా ఆయనకి ఓపికతోటి వీడియో తీస్తున్నాను, మా ఆయనకి thanks చెప్పాలండి. ఎటు వెళ్తే అటు తెస్తా ఉన్నాడు పాపం. ఇక ఫైనల్గా కర్రీ అయితే అయిపోవచ్చిందండి. స్మెల్ ఎట్టొస్తుంది.
బాగుంది.
ఇదిగోండి పులుసు, ఈ మాత్రం పులుసు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకొంతసేపు ఉంచుకున్నామంటే దగ్గరకి వచ్చేస్తుందండి.
సాయి
ఆపేయే.
వస్తాను వస్తాను.
ఇంక ఇది ఒక్క పని అయితే మిగిలిపోయిందండి. ఇంక ఈ పని కూడా కంప్లీట్ చేసేసుకుంటే కొంచెం అన్నం తినేసి ఇంక పండుకుంటే యథావిధిగా రేపటి నుంచి పనులు చేసేసుకోవడమే. ఫ్రెండ్స్, మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నానండి, కొత్త ఛానల్ పెట్టుకొని చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాను. ఇబ్బందులు అని ఎందుకు అంటున్నానంటే వ్లాగ్స్ తీయటానికి టైం సెట్ అవ్వట్లేదు, అలాగే ఆరోగ్యం కూడా సహకరించలేదండి అస్సలు. 2 రోజులు బాగున్నానంటే 2 రోజులు అసలు హెల్త్ అనేది బాగుంటలేదు. ఇంతకుముందు ఎప్పుడు నాకు ఇట్లా కాలేదండి, ఈ మధ్య స్టార్ట్ అయినాయి కొత్తగా. నా కోసం మీరందరూ ఆరోగ్యం బాగుండాలి, స్టిచ్చింగ్ వీడియోలు కావచ్చు, వ్లాగ్స్ కావచ్చు, అన్నీ ఆరోగ్యంగా ఉండి అన్నీ చేసి మీ ముందుకు తీసుకురావాలని మీరందరూ మనస్ఫూర్తిగా నా కోసం అయితే కోరుకోండి. అలాగే ఇప్పుడు దాకా నా వీడియోలు ఎలా ఆదరించారో ఇక మీద కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. ఇదిగోండి, డే అండ్ నైట్, పగలు కావచ్చు నైట్ కావచ్చు, ఇదే ఉంటుందండి, ఇంతే ఉంటుంది. ఇక పిల్లలు ఎప్పుడన్నా స్కూల్కి వెళ్తా వెళ్తా సండే రోజు ఇంటికాడ ఉండి వాళ్ళు అల్లరి చేస్తేనే మనకి కొంచెం విసుగు అనిపిస్తుంది. అలాంటిది డే అండ్ నైట్ కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నానండి. కొద్దిగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, పచ్చిమిర్చి ఏరుకుంటుంటే ఈ 3 దొండకాయలు తీసి వేసాడు సాయి. ఈ 3 దొండకాయలు ఎటు సరిపోవు, దొండకాయలు కొన్నప్పుడు పనికి వస్తాయిలేండి.
ఏం కాదు.
పచ్చడి, దొండకాయ పచ్చడి చాలా బాగా చేస్తాను. అది కూడా ముందు ముందు వీడియోలో దొండకాయ పచ్చడి నూరినప్పుడు. అరిచాకు ఉంది కొన్నానా మై కదా, my
తీసుకోపో. వినాయకుని పూజలు ఎప్పుడు చేస్తావు?
ఉమ్?
మా వీడియో తీసావా వినాయకుడి?
తీసా.
ఎప్పుడు పూజ చేస్తారు మీరు? నా ఊట కూడా వినాయకుడు ఎప్పుడు పూజ చేస్తా?
ఇదిగోండి మునక్కాయలు పొడుగున్నాయి కదా, ఫ్రిడ్జ్లో పట్టవు. ఇలా మనం కట్ చేసుకునేటప్పుడే నార కూడా వచ్చేసిద్దండి. ఇంక ఈ నార తీసి బాక్స్లో వేసి మూత పెట్టేసుకుంటే సాంబార్లోకి మునక్కాయ టమాటా,
అమ్మ ఈ రూమ్లో కూర్చుంటే ఏమైంది?
ఈ దోసకాయ మునక్కాయ ఇలా కర్రీల్లో కలిపి వండుకుంటే ఆలుగడ్డ వంకాయ మునక్కాయ కూడా కలిపి వండుకోవచ్చు. అలాంటి కూరలు అయితే భలే చేస్తానండి. ముందు ముందు వీడియోల్లో అలాంటి కర్రీస్ కూడా చూపిస్తాను. వంటల వీడియోలు కూడా పెడతా ఉన్నారు కానీ ఎవరి స్టైల్ వాళ్ళకు ఉండిద్ది కదా. ఇక నేను ఏది చూపించినా కూడా సింపుల్గానే ఉంటుంది అనమాట. కష్టంగా చేసుకునే వంటలు ఏమి చూపిను, సింపుల్గా తొందరగా ఫాస్ట్గా అయిపోయాయి చూపిస్తాను. ఇవన్నీ అయితే కట్ చేసి పెడతాను. ఇగోండి మునక్కాయలు అయితే ముక్కలు కోసి బాక్స్లో పెట్టేశాను. ఈ పచ్చిమిర్చి అయితే కవర్లో మూడేసానండి. ఇంక ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవడమే.
ఇంక ఇప్పుడైతే అన్నాలు తినేస్తామండి. ఫైనల్గా పడుకోబోయే ముందు బట్టలన్నీ ఆరేసి ఫ్యాన్లు వేసి పడుకుంటే తెల్లారి వరకు ఆరిపోతాయి. బయట అయితే ఎప్పుడు వర్షం పడుతుంది అనేది తెలియట్లేదు. బయట కూడా రేకుల కింద అండి మేము ఆరేసేది, కానీ జల్లు పడిద్ది. జల్లు పడితే ఆరింది కొంచెం కూడా చల్లగా అయిపోతున్నాయి. అందుకని పడుకోబోయే ముందు అయితే ఇక్కడ వేసి అయితే పడుకుంటాం. ఇప్పుడైతే అన్నం తినేస్తామండి. ఇప్పుడైతే అన్నం కూరలో అక్కడ బెడ్రూమ్లో తింటున్నామండి. టీవీ చూసుకుంటూ తింటారంట మా ఊళ్ళు.
ఎందుకు?
బిగ్ బాస్ స్టార్ట్ అయిందండి. మా అమ్మాయి అయితే బిగ్ బాస్ కి పెద్ద ఫ్యాను. చూడండి, పండుకి ఎగ్ ఇష్టము.
ఎగ్ వేసుకోవాలి.
ఉట్టన్నం వేసుకొని కర్రీ వేసుకుని తింటున్నావు, ఎగ్ వేసుకోలే.
తినేసిండు ఎగ్గు.
చూడండి, నా కోసం ఆకుండా తినేస్తున్నాడు పండు. ఇక మేము కూడా తింటామండి. ఆకలి అయిందట్టుంది పాపం, లేకపోతే ఆగేవాడే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. పండమ్మ బాయ్ చెప్పు. బాయ్.